ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి ఈరోజు పూజ వీడియో అండి. నేను పూజ ఏ విధంగా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో పోస్ట్ చేశాను. నా వీడియోస్ ఇప్పటి వరకు చూడలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. అలా నేనైతే మార్నింగ్ లేచిన వెంటనే బయటంతా ముగ్గులు వేసుకుని తులసి అమ్మవారికి పూజ చేసుకున్నానండి. బయట అయితే చిన్న చెంబు పెట్టుకున్నాను, రాగి చెంబు ఒకటి పెట్టుకున్నాను. తర్వాత పూజ గది వచ్చేసి ఈ విధంగా సర్దుకున్నానండి. ఈశాన్య మూల అయితే నేను రాగి చెంబునైతే పెట్టుకున్నాను. అమ్మవారికి స్వామివారికి కూడా నమస్కారం చేసుకొని ఫస్ట్ అయితే దీపారాధన చేసుకున్నానండి. తర్వాత అమ్మవారికి స్వామివారికి ప్రసాదంగా చెక్ పంచదారని పెట్టుకొని అగరత్తులే వెలిగించుకొని నా పూజనైతే ఈ విధంగా పూర్తి చేసుకున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి.